రైట్, ప్రస్తుతం మనతో పాటు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు. సార్, బీజేపీ పార్టీ బీసీల వ్యతిరేకంగా ఇంకా పనిచేస్తుంది. బీసీల 42% రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో దాని మీద మౌనం పాటిస్తుందని చెప్పేసి నిన్న మహేష్ కుమార్ గౌడ్ గారు ఢిల్లీలో మాట్లాడి, ఎలా చూస్తారు దీన్ని?
ఇక వాళ్ళు ఎంత స్థాయికైనా దిగజారుతున్నారనే నా అభిప్రాయము. బీసీలకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి పార్టీ అని ఉందంటే అది మొదటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకు అంటే బీసీలకు ఇవ్వాల్సినటువంటి రిజర్వేషన్లను తీసుకొని పోయి మతం పేరుతో ఉన్నటువంటి ముస్లింలకు అంటగడుతున్నటువంటి ఇస్తున్నటువంటి ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి నువ్వు బీసీలకు న్యాయం చేస్తున్నావా అన్యాయం చేస్తున్నావా అనేటువంటిది ప్రజలు డిసైడ్ చేస్తారు, నువ్వు కాదు డిసైడ్ చేయాల్సింది. కాబట్టి మహేష్ గౌడ్ యొక్క సర్టిఫికేట్ బీజేపీకి అవసరం లేదు. ఈరోజు బీసీలకు ఎవరు న్యాయం చేస్తున్నారు అనేటువంటిది దేశ ప్రజలు చూస్తున్నారు, ఈ రాష్ట్ర ప్రజలు కూడా చూస్తున్నారు. బీసీలు ఎవరి నాయకత్వంలో పనిచేస్తారు, ఏ పార్టీ నాయకులు బీసీలు ఉన్నారనేది చూస్తున్నారు. మహేష్ గౌడ్ ప్రజెంట్ అయినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ పవిత్రం అయిపోయింది అనుకోవడం తప్పది. మహేష్ గౌడ్ బీసీ కాబట్టి మొత్తం కాంగ్రెస్ పార్టీ బీసీ అనుకోవడం తప్పది. 75 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో ఒక బీసీ ముఖ్యమంత్రి ఇయ్యలేనటువంటి ఆ పార్టీ రాష్ట్రానికి మాకు నీతులు చెప్తే, అటువంటి శుద్ధపూసలు మాట్లాడితే ఎవరు ప్రజలు యాక్సెప్ట్ చేయరు. మాట్లాడకపోతే వాళ్ళకు మంచిది, మాట్లాడితే మాకు మంచిది అనుకుంటున్నాను.
అంటే మేము చేసిన పని మేము చేసినాం. దేశంలోనే తెలంగాణను రోల్ మోడల్గా చేసినాం, కులగణన చేసి మేము చేయాల్సిందంతా చేసినాం, మిగతాదంతా కేంద్రం వద్దనే పెండింగ్ ఉంది అని చెప్పేసి మాట్లాడుతాం.
నువ్వు కులగణన చేయలే, అబద్ధం చెప్తున్నావు బీసీలకు. బీసీ సమాజానికి అబద్ధం చెప్తున్నది కులగణన పేరు మీద చేస్తున్నటువంటి ఒక మోసం. కులగణన చేసినామని చెప్పుకునేటువంటి దాంట్లో ఒక పెద్ద మోసం అది. మీరు చేసింది సోషో SEEAC అని పెట్టినారు కదా, సోషో ఎడ్యుకేషనల్ ఎకానమిక్ పొలిటికల్ ఇంకోటి పెట్టారు సర్వే, ఇదని పెట్టినారు. 4 కలిపి సర్వే పెట్టినారు, 5 కలిపి సర్వే పెట్టారు, కాస్ట్ సర్వే లాస్ట్కి పెట్టారు. నేను అనే ప్రశ్న ఏంటంటే, మీరు కులగణన ఇలా ఇవన్నీ సోషో ఎకనామిక్ పొలిటికల్ ఎడ్యుకేషనల్ అంత సమాజం మొత్తాన్ని చేసినారు, మీరు ఒక కులాన్ని చేయలే. కాబట్టి బీసీ కులగణన అనేటువంటిది చేసింది అనేటువంటిది ఒక పచ్చి అబద్ధం, పచ్చి బూటకం అది మొదటిది. ఆ కులగణనకు నీ రిజర్వేషన్లకు సంబంధం లేదు. తెలంగాణ హైకోర్టు ఆదేశాల మేరకు మీరు ఒక డెడికేషన్ కమిషన్ వేయాలి. అది వెంకటేశ్వరరావు కమిషన్, పోసాని వెంకటేశ్వరరావు కమిషన్. ఆ కమిషన్ రిపోర్ట్ ఏమైందో తెలంగాణ ప్రజలకు చెప్పు. అది దాచిపెట్టుకొని నాటకాలు ఎందుకు ఆడుతున్నావు అసలు? నువ్వు డెడికేషన్ కమిషన్ రిపోర్ట్ నువ్వు బయట పెట్టు మొదలు. నువ్వు నీకు శతగాక దమ్ము లేక నువ్వు బీసీల అన్యాయం చేయడం కోసం నువ్వు చెయ్యని అది మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఎన్యూమరేషన్ చేసినా అని చెప్పి అది ప్లానింగ్ మినిస్టర్ ప్లానింగ్ చేసేటువంటి పని నువ్వు చేసుకొని నేను సోషల్ ఇంజనీరింగ్ చేస్తాను మాట్లాడితే అది పచ్చి బూటకం, అబద్ధం. ఈ అబద్ధాల ప్రచారాన్ని ప్రజలు నమ్మరు. నమ్ముతారనేటువంటి భ్రమలలో వాళ్ళు ఉంటే ఉండనియండి, మంచిదే. ఆ భ్రమలో తొలగిపోయిన రోజున వాళ్ళ అధికారం పోయిన రోజున భ్రమ తొలగిపోతాయని అనుకుంటున్నాను.
అంటే 42% రిజర్వేషన్ ఏదైతే ప్రస్తావన తెచ్చినప్పుడు అసెంబ్లీలో బీజేపీ సపోర్ట్ చేసింది, కేంద్రం వద్దకు వెళ్ళేసరికి మళ్ళీ యూటర్న్ తీసుకుందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
నేను ఆయనకు రాజ్యాంగం చదువుకోవాలని చెప్తున్నా ముందు మహేష్ గౌడ్కి నేను చాలా స్పష్టంగా చెప్తాను, రాజ్యాంగాన్ని గురించి రోజు పుస్తకం పట్టుకొని తిరగటం కాదు, పుస్తకం పట్టుకొని తిరిగేంత పుస్తకం పట్టుకొని చూపించేటువంటి డ్రామాలు పగటేసాలు బంద్ చేసేయండి. మీరు పుస్తకంలో ఆర్టికల్ 243 ఆఫ్ the constitution, భారత రాజ్యాంగంలో 243 అధికరణం, 263D అధికరణం, దాంట్లో సబ్ క్లాస్ 6లో 6లో ఏం చెప్పిందంటే స్థానిక సంస్థల కోసం రిజర్వేషన్లు బీసీలకి ఇవ్వాలనుకుంటే వాటిని రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించుకోవాలని చెప్పింది. ఎంత అనేటువంటిది ఆడ లిమిటేషన్ పెట్టలే, ఎంత ఇవ్వాలనో ఇచ్చుకో నువ్వు. గత ప్రభుత్వం దాంతోపాటు నేను ఇంకొకటి కూడా చెప్తున్నా, 29 మార్చ్ 2018, 29 మార్చ్ 2018 డేట్ చెప్తున్నా. తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో వచ్చినటువంటి పంచాయతీరాజ్ చట్టాన్ని ఎందుకు మీరు విమర్శించకుండా ఆ రోజు నుంచి నోరు మూసుకొని కింద అన్నీ మూసుకొని పడుకున్నారో మీరు చెప్పండి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 2018 మార్చి 29 డేట్ చెప్తున్నా. ఆ రోజు పంచాయతీరాజ్ చట్టం రాష్ట్ర అసెంబ్లీలో పాస్ అయినటువంటి డే. ఆ రోజు నుంచి మీరు ఎందుకు నిద్రపోతున్నారు? ఎందుకు కూర్చొని మాట్లాడలేదు? ఎందుకు తెలంగాణ ప్రజలకు ఈ విషయం చెప్పలేదు ఆ రోజున? ఆ రోజు చట్టంలో వాళ్ళు సెక్షన్ 285లో చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు 34% రిజర్వేషన్ నుంచి 22% తగ్గిస్తున్నామని చెప్పి కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ చట్టంలో పెడితే, పంచాయతీరాజ్ చట్టంలో పెడితే నోరు మూసి మహేష్ గౌడ్ ఏడబడుకున్నారు ఆ రోజున? ఏడబడుకున్నావు మహేష్ గౌడ్, నిద్రపోతున్నావా లేకపోతే టీఆర్ఎస్ మద్దతు ఇచ్చినవా, టీఆర్ఎస్ సపోర్టర్గా మిగిలిన వారు ఏడున్నావు నువ్వు ఆ రోజు? అప్పుడు నుంచి నోరు మూసుకొని పడుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారులకు వాళ్ళు ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకోలేక ఈ నాటకాలు ఆడుతారు. ఈ నాటకాలు బంద్ చేసింది, పగటేశాలు బంద్ చేసింది అని చెప్పదలుచుకున్నా మహేష్ గౌడ్. కాబట్టి నేను సెక్షన్లతో సహా చెప్తున్నా, నీకు దమ్ముంటే చర్చకు రా, ఎక్కడికి ఏ డిబేట్కి వస్తావో డిబేట్కి రా. నువ్వు ఆ రోజు పంచాయతీరాజ్ చట్టం వస్తుంటే బైకాట్ చేసినావు. నువ్వు అసెంబ్లీలో ఉండి విమర్శించాల్సినటువంటి నువ్వు, నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, అసెంబ్లీలో ఉండి విమర్శించాల్సినటువంటి కాంగ్రెస్ పార్టీ బైకాట్ చేసింది. వీళ్ళు ఇంత అసమర్థత ఉన్న కాంగ్రెస్ పార్టీ గురించి మాకు చెప్తే అట్లా అసెంబ్లీ లోపల విమర్శించినవా, అసెంబ్లీ బయట విమర్శించినవా? పోని చెప్పు, ఎక్కడ విమర్శించినావు పంచాయతీరాజ్ చట్టాన్ని? అన్ని ఓరు మూసుకొని కూర్చొని అప్పుడు వచ్చిన పంచాయతీరాజ్ చట్టంలే కదా. ఇప్పుడు మీరు చెప్తున్న సెక్షన్ 285 ఆర్డినెన్స్ ఏదో మార్చాలనుకుంటున్నావో, ఇప్పుడు మా ఆర్డినెన్స్ మా అంటే ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్ దగ్గర పంపించినావో, ఆ చట్టం ఏం, ఆ ఆర్డినెన్స్ ఏంది అది? ఆ సెక్షన్ 285 మార్చే ఆర్డినెన్సే కదా, మరి ఏం మాట్లాడుతున్నావు? ఇంకోటి, కేంద్రానికి ఏం సంబంధం? కేంద్రం ఎక్కడ ఇన్వాల్వ్ అవుతుంది? రిజర్వేషన్స్ ఏ చట్టంలో ఇన్వాల్వ్ అయిందా? పోనీ భారత రాజ్యాంగంలో 50% అని ఇక్కడ ఉందా? పోనీ 50% సీలింగ్ ఉంది, దాన్ని మార్చాలి, రాజ్యాంగాన్ని మార్చి ఇవ్వాలంటున్నారు. రాజ్యాంగం ఎవరు మార్చాలి? రాజ్యాంగం నువ్వెందుకు మార్చాలి? ఇందిరా సహాని కేసు లేదా కేశవానంద భారతి కేసు, ఈ రెండు జడ్జిమెంట్స్ ఆధారంగా వచ్చినటువంటి ఇన్ఫరెన్స్, వచ్చినటువంటి సారాంశం ప్రకారం జరుగుతున్నటువంటి భారతదేశంలో జరుగుతున్న రిజర్వేషన్ యొక్క ప్రక్రియ. మరి మీరు ఇందిరా సహాని కేసు ఎప్పుడో వచ్చింది కదా, 2000 మీరు అధికారం రాకముందు వచ్చింది కదా. ఆ చట్టం ప్రకారం 50% సీలింగ్ పెట్టి, ఆ సుప్రీంకోర్టు తీర్పు, చట్టం కూడా కాదు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం 50% సీలింగ్ వచ్చింది కదా. ఆ సీలింగ్ను మార్చడం కోసం నువ్వు పడుకున్నావా పార్లమెంటులో? నీ మన్మోహన్ సింగ్ గడ్డి వీకిండా పార్లమెంట్లో? ఎందుకు చట్టం మార్చారు? 2004 నుంచి 2014 దాకా మీరే ఉన్నారు కదా, ఆ సీలింగ్ ఎందుకు ఎత్తేయలే? పార్లమెంట్లో బిల్లు ఎందుకు పెట్టలే? అంటే తమాషాలు మాట్లాడతారు. పార్లమెంట్లో ఎందుకు పెట్టారు? 2004 నుంచి 2014 ఇందిరా సాహ్ని కేసు, ఈ మొత్తం 50% సీలింగ్ అనేది ఇందిరా సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన జడ్జిమెంట్. అది జడ్జిమెంట్ ధర్మాసనం ఇచ్చిన తర్వాత నువ్వు రాజ్యాంగాన్ని మార్చాలని నీకు ఎందుకు కోరిక కలగలే? ఈ దుర్మార్గపు మాటలు బంద్ చేసేయాలని మాట్లాడుతున్నా. నేను మళ్ళీ ఫైనల్ ఒక మాట చెప్తున్నా, నిన్న రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలు దేశద్రోహపు మాటలు.
బ్రిటిష్ కాలం నాటి బ్రిటిష్ పాలకుల యొక్క మాటలు. అంటే సనాతన హిందూ ధర్మాన్ని విభజించటం కోసమని కాంగ్రెస్ పార్టీ కుల విభజన గురించి కంకణం కట్టుకుందా? ఇది నా క్వశ్చన్. నిన్న మాట్లాడిన రాహుల్ గాంధీ మాట్లాడే యొక్క సారాంశం అదే. కులం పేరుతో సనాతన ధర్మాన్ని ఆచరించేటువంటి వ్యక్తులను విడగొట్టడం కోసం చేస్తున్న కుట్రలో భాగం ఇది. బ్రిటిష్ వాళ్ళు చేసారు, ఇప్పుడు రాహుల్ గాంధీ చేస్తుండ్రు. దీన్ని దేశ ప్రజలు అర్థం చేసుకోవాలి మొత్తం చెప్పదలుచుకున్నాను.
అంటే ఖచ్చితంగా 9వ షెడ్యూల్లో చేర్చాల్సిందే, లేకపోతే రాహుల్ గాంధీ నేతృత్వంలో మరో ఉద్యమం చేస్తాం పెద్ద ఎత్తున అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
పుస్తకం పట్టుకుని రాహుల్ గాంధీ చదువురా రాహుల్ గాంధీ అంటూ నేను పదం నేను ఉపయోగిస్తుంటే బాధ్యతను ఉపయోగిస్తున్నా. రాజ్యాంగంలో 9వ షెడ్యూల్లో ఏమేమి చట్టాలు ఉన్నాయో ఒకసారి చదువుకోవాలి. 9వ షెడ్యూల్ చదవకుండా 9వ షెడ్యూల్ 9వ షెడ్యూల్ అని అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డులు వెనకట మాట్లాడుకునేలాగా రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీలు మాట్లాడితే ప్రజలు చీ కొడతారు, చీ ఇది చదువురాని ముండ కొడుకులను తిడతారు అనేటువంటి పదం ఉపయోగిస్తున్న బాధను మాట్లాడుతున్నా ఉపయోగిస్తారంటున్నా. 284 యాక్ట్స్ షెడ్యూల్ 9లో ఇంక్లూడ్ చేశారు. షెడ్యూల్ 9 అనేటువంటిది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో లేదు, ఇది నెహ్రూ రాజ్యాంగంలో పెట్టుకున్నటువంటిది. అది కూడా జమీందారీ వ్యవస్థను, ల్యాండ్ సీలింగ్ యాక్ట్స్ అవన్నీ పెట్టుకున్నప్పుడు 1993లో జయలలిత గారి మద్దతు కోసమని ఆ పార్లమెంట్ ఏఐఏడీఎంకే గెలిచిన పార్లమెంటు సభ్యుల యొక్క మద్దతు కోసం తన అధికారాన్ని కాపాడుకోవడం కోసం పివి నరసింహారావు గారు చేసినటువంటి ఒక చర్య అది. ఆ చర్యలో ఆ తర్వాత వచ్చినటువంటి ఐఆర్ కోహ్లీ కేసు జడ్జిమెంట్ 2007లో వచ్చిన జడ్జిమెంట్, 93లో ఆ కేసు పెడితే 2007లో వచ్చింది. ఆ 2007లో వచ్చిన జడ్జిమెంట్లో 1973 తర్వాత ఈ షెడ్యూల్ 9లో పెట్టినటువంటి అన్ని చట్టాలను మేము న్యాయ సమీక్ష చేస్తామని చెప్పింది. ఈ చట్టం కూడా నువ్వు చేస్తే న్యాయ సమీక్షకు పోతే తప్ప ఏం ఉపయోగం ఉండదు షెడ్యూల్ 9లో చేస్తే అనేది మా అభిప్రాయం. అది నా అభిప్రాయం, అది మిగతా వాళ్ళు భిన్న అభిప్రాయం చెప్పొచ్చు కాక. కానీ ఇంకొకటి విషయం చెప్తున్నా, ఈ షెడ్యూల్ 9లో మీరు 2004 నుంచి 2014 దాకా మీకు ఉంది కదా, ఈ షెడ్యూల్ 9లోనే దేశం మొత్తం మీద రిజర్వేషన్ షెడ్యూల్ 9లో పెట్టమని ఎందుకు అడగలే? ఎందుకు చేయలే? మీకు అధికారం మీరే ఉన్నారు కదా, చట్టం మేము ప్రతిపక్షానే ఉన్నాం కదా, ఎందుకు చేయలే మరి మీరు? ఆ రోజు గడ్డి బీకిందా అని అడుగుతున్నాను. మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో మీరు గడ్డి బీకి ఈ రోజు మా దగ్గరకు వచ్చి మాట్లాడుతారు. షెడ్యూల్ 9 మార్చాల్సింది మీరు ఎందుకు మార్చాలి? షెడ్యూల్ 9లో ఎందుకు ఇంక్లూడ్ చేయాలి అవన్నీ కూడా? మరి తమిళనాడులో పంచాయత్ రాజ్ ఎలక్షన్స్కి రిజర్వేషన్స్ ఉన్నాయా? మరి షెడ్యూల్ 9లో ఓన్లీ ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్కే కదా, అది కూడా లీగల్ స్క్రూటినీలో ఉంది కదా. అది ఇప్పుడు ఉంది అని మాట్లాడుతున్నారు. నేను ఇంకొక మాట కూడా చెప్తాను. 2007 నుంచి ఎప్పుడైతే ఐఆర్ కోహ్లీ జడ్జిమెంట్ వచ్చిందో షెడ్యూల్ 9 అమెండ్మెంట్ చేయడం కోసం, అదే టైంలోనే AndhraPradesh హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ అయితే ముస్లింలకు రిజర్వేషన్స్ ఇవ్వకూడదన్న జడ్జిమెంట్ అవుతుందో దాని మీద స్టే వచ్చింది. 2007 నుంచి ఆ కేసు కూడా స్టే మీదనే ఉంది. ఇంకా అది ఫైనల్ ఆర్గ్యుమెంట్ జరగలే, స్టే ఫైనల్గా ముస్లిం రిజర్వేషన్ ఇవ్వాలని ఎక్కడ తీర్పు జరగలే. కాబట్టి ఈ కేసులు 2007 నుంచి సుప్రీంకోర్టు దగ్గర ధర్మాసనం ముందు కేసులన్నీ పెండింగ్ ఉన్నాయి. ఇది కూడా కేసు ఆ ధర్మాసనం ముందుకు పోతే తప్ప ప్రయోజనం ఉండదు.
ప్రయోజనం మీ షెడ్యూల్ 9లో మీరెందుకు పెట్టలేదో చెప్పండి, మీరెందుకు పెట్టలేకపోయారో ప్రజలకు చెప్పండి. మీరు పెట్టకుండా మమ్మల్ని పెట్టమని డిమాండ్ చేసేటువంటి నైతిక హక్కు మీకు ఎక్కడ ఉందో అడగండి. అందుకు షెడ్యూల్ 9లో 93 తర్వాత చెప్పే చట్టాలు ఏంటో చెప్పండి. పోనీ అంటే 30 సంవత్సరాలు గడిచింది కదా, 93 నుంచి ఇప్పటిదాకా 32 సంవత్సరాలు గడిచింది, 22 సంవత్సరాలు ఆల్మోస్ట్ 32 సంవత్సరాలు గడిచింది కదా. ఈ 32 సంవత్సరాలు ఏ ఒక్క చట్టాన్ని షెడ్యూల్ 9 ఎందుకు చేస్తలే మీరు? అంటే షెడ్యూల్ 9 బ్యాన్ చేసుకున్నారా? షెడ్యూల్ 9 మీకు వద్దనుకున్నారా? మీరే కదా షెడ్యూల్ 9 మీ నెహ్రూ మీ కుటుంబ పెద్దనే కదండి షెడ్యూల్ 9 తీసుకొచ్చింది, రాజ్యాంగంలో లేదు. కాబట్టి ఫండమెంటల్ రైట్స్ ఏవైతే కేశవానంద భారతి కేసులో ఫండమెంటల్ రైట్స్ని ప్రొటెక్ట్ చేయడం రాజ్యాంగంలో ఉన్న వాటిని అనేటువంటి అంశం మీదనే ఏవైతే షెడ్యూల్ 9లో పెట్టినటువంటి ఏ చట్టం 284 చట్టాలు ఉన్నాయి షెడ్యూల్ 9లో, ఆ పెట్టినటువంటి ప్రతి చట్టాన్ని కూడా మేము రివ్యూ చేస్తాం. ఏవైతే రాజ్యాంగంలోని ప్రాథమికమైన హక్కులను భంగం కలిగించే ప్రతి చట్టాన్ని కూడా మేము రివ్యూ చేస్తామని ఐఆర్ కోహ్లీ కేసులో సుప్రీంకోర్టు 9 జడ్జిల ధర్మాసనం చెప్పింది. చదువుకొని మీకు ప్రపంచ చెప్పుకుంటారు కదా, ఇంకా మీకు సిగ్గు లేకుండా చెప్పుకుంటారు మీరు, మాకు అంత పెద్ద మేధావులు ఉన్నారు, మీకు కదా ఇక్కడ తెలంగాణ నుంచి పంపించిన ఎంపీ ఒక ఆయన ఉండే అడ్వకేటు కాంగ్రెస్ పార్టీకి, తెలంగాణ నుంచి రాజ్యసభ మనం ఇచ్చినాం కదా, సుప్రీంకోర్టు అడ్వకేట్ కదా, చదివించుకోండి. సుప్రీంకోర్టు చదివించుకొని అడ్వకేట్ చదివించుకొని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏం చెప్పింది, ఐఆర్ కోహ్లీ కేసులో ఏం చెప్పింది, ఇందిరా సాహ్ని కేసులో ఏం చెప్పిందో, కేశవానంద భారతి కేసులో ఏం చెప్పిందో, ఇవన్నిటిని కలిపితే షెడ్యూల్ 9లో పెట్టొచ్చా పెట్టకూడదా చదివించుకొని ఆయన మాట్లాడమని చెప్పండి. ఆయన పడుకుంటుండే, ఆయన ఎంపీ కదా ఇప్పుడు రాజ్యసభ తెలంగాణ నుంచి పోయిన ఎంపీ కదా, మన మాట రాజ్యసభలో మాట్లాడమనండి, రాజ్యసభ నుంచి ఉన్నాడు కదా, లేదా ఆయన సుప్రీంకోర్టు ఆర్గ్యూ చేయమనండి, సుప్రీంకోర్టులో దీనికి భిన్నంగా ఆర్గ్యూ చేయమని చెప్పండి, వద్దనే కూడా అన్నాడు. ఇప్పుడు 50% సీలింగ్ అనేది కేంద్ర ప్రభుత్వం ఏ పార్టీ ఆ పార్టీ పెట్టలే ఈ పార్టీ పెట్టలే, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకే 50% ఉంది ఇప్పుడు సీలింగ్ అనేటువంటిది. అది కూడా తెలంగాణ పంచాయతీరాజ్ చట్టంలో 285 ఆర్టికల్లో చెప్పినటువంటి అంశం కూడా అదే. కాబట్టి మీరు దాన్ని సుప్రీంకోర్టులోనే మీరు ఆర్గ్యూ చేయండి, షెడ్యూల్ 9లో పెట్టొచ్చని ఆర్గ్యూ చేయండి, లేకపోతే ఇంకో దగ్గర పెట్టొచ్చని ఆర్గ్యూ చేయండి, సుప్రీంకోర్టులో కేసు వేయండి, వద్దనే పడండి. ఇందిరా సాహ్ని కేసును జడ్జిమెంట్ను లేకపోతే కేశవానంద భారత్ జడ్జిమెంట్ను ఛాలెంజ్ చేయండి. నేను అన్నాడు కదా, ఇక్కడ నుంచి ఎంపీ పోయినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రముఖ నాయకుడు ఢిల్లీలో ఇక్కడ నుంచి పంపించినాం కదా, తెలంగాణ గడ్డ నుంచి పంపించినాం కదా మీ పార్టీ తరఫున ఎంపీని, మరి ఆయన ఆర్గ్యూ చేయొచ్చు కదా. మరి అంత పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు, మరి మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు మీరు? పెద్ద మేధావులు మీరే కదా. తెలివిగా రాహుల్ గాంధీ శిష్యుడే కదా ఆయన, మరి రాజీవ్ గాంధీ పార్టీలోనే ఉన్నాడు కదా ఆయన, వేరే పార్టీ లేడు కదా. మరి మీరు ఆర్గ్యూ, మీరే మాట్లాడండి, మీరే ఆర్గ్యూ చేయండి, ఆయనతో చెప్పియండి. షెడ్యూల్ 9లో పెడితే సేఫ్టీ ఉంటుంది, లీగల్ జ్యుడిషియరీ రివ్యూకు పోదు, షెడ్యూల్ 9 సేఫ్ అని షెడ్యూల్ 9లో పెడితే దాన్ని ఎవరు ప్రశ్నించలేరు, చెప్పమనండి ఆయనను చెప్పమనండి, ఆయన ఉన్నాడు కదా.
సో ఫైనల్గా తెలంగాణలో బీసీల 42% రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో దానికి బీజేపీ పార్టీ ఏకీభవిస్తుందా ప్రభుత్వం తీసుకొచ్చిన ఆర్డినెన్స్కు, లేకపోతే వ్యతిరేకిస్తుందా?
ప్రభుత్వం ఇంకా ఆర్డినెన్స్ తేలే. నేను మళ్ళీ తెలంగాణ అది మోసం.
ఆర్డినెన్స్ పంపిరు కదా గవర్నర్.
తెలంగాణ రాజ్భవన్ పంపిన ఆర్డినెన్స్ ఏంటంటే సెక్షన్ 2 తెలంగాణ పంచాయతీరాజ్ చట్టంలోని సెక్షన్ 285ను అమెండ్మెంట్ చేస్తూ సెక్షన్ 285 పంచాయతీరాజ్ చట్టం ఏం చెప్తున్నాడు, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు, కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అనలే, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రిజర్వేషన్స్ 50% దాటకూడదు కాబట్టి ఎస్సీ ఎస్టీల యొక్క రిజర్వేషన్స్ పోను 27% పోను, మిగిలిన 23%ని బీసీలకు రిజర్వ్ చేస్తున్నామని చెప్పింది ఆ చట్టం. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అన్నది, కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అనలే. ఇది ఆర్డినెన్స్ అని అమలు, ఇది ఆర్డినెన్స్. తర్వాత 42% ఇవ్వాలన్నది మీరు పంపించినటువంటి అసెంబ్లీలో చేసినటువంటి చట్టం ఇది. దాని ప్రకారం మీరు జీవో చేస్తారా చేయండి, చట్టం చేస్తారా చేయండి. చేసిన తర్వాత ఎవరైనా కోర్టుకు పోతే మీరు ఇంత పెద్ద పెద్ద అడ్వకేట్లు ఉన్నారు కదా, మీరు వచ్చి ఆర్గ్యూ చేయండి కోర్టు ముందర. వద్దన్న ఎవడన్నాడు? ఇప్పుడు మేము ఆర్గ్యుమెంట్ చేయమని డిమాండ్ చేస్తున్నాం, మేము మీకు సహకరిస్తాం. మీరు వచ్చి మీరు చట్టం చేయండి, జీవో చేయండి, జీవో చేసి ఇప్పుడు మీరు ఆర్డినెన్స్ అయిన తర్వాత జీవో చేయండి. ఈ జీవోను ఎవడన్నా కోర్టులో ఛాలెంజ్ చేస్తే మీ అడ్వకేట్లు కేంద్ర పార్టీలో ఉన్న ప్రముఖ అడ్వకేట్లు వచ్చి ఆర్గ్యూ చేయండి, కేసును గెలిపించుకోండి, బీసీలకు ఇవ్వండి మీరు ఇచ్చిన వాగ్దానం మేరకు. అది మా సపోర్టు. మేము అసెంబ్లీలో సపోర్ట్ చేసినాం, ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తున్నాం. మీరు జీవో తీసుకురండి, జీవోని మేము మద్దతు ఇస్తాం. మద్దతు ఇవ్వకుండా ముందే ప్రసక్తే లేదు. కాబట్టి మీరు చేతగాక ఏమంటారు ఆడలేక మధ్యలో అన్నట్టు మీరు మాట్లాడే మాటలు మీ చేతగాక, మీకు దమ్ము లేక, మీకు బీసీల మీద ప్రేమ లేక మీరు బీసీలను మోసం చేయడం కోసం చేస్తున్న దొంగ నాటకం. ఈ పగటేసగాలు పగటి నాటకాలు బంద్ చేసేయండి, ప్రజలు అర్థమవుతుందని చెప్తున్నాను.